శృంగాటాముగ ఇందు సుధతీరు మునిగి చెలగిన భ్రమలన్నీ భంగమైపోవును. నీ సమస్తము ఊరికనే పొమ్మంటే పోవు, చీకటి పొమ్ము పో పో అంటే పోయిద్దా? వెలుగు వస్తే అదే పోయిద్ది. అంతేగాని నువ్వు చీకటిగా ఉన్న వద్దు అంటే ఎట్ట కుదురుద్ది? వెలుగు వస్తే అదే పోయిద్ది, అంతేగాని పొమ్మంటే పోదు. మురుగునీరు కాలువలో ఉంది, ఊరికి పొమ్మంటే పోయిద్దా? కొత్త నీరు వస్తే పాత నీరు పోయిద్ది. ఇదంతా సత్యము. ఇక్కడ మనకు జ్ఞానం తెలియబడినప్పుడే అవన్నీ పారిపోతాయి, అంతేకాని లేకపోతే ఉంటాయి ఆ కర్మలే. అనంత కోటి యుగాలు గడిచిన మనము ఆ జనన మరణ ప్రవాహములో పుట్టు గిట్టు తిరుగుతూ ఉన్నది ఇదే ఈ దేహము. ఇక శృంగాటకము అనగా కంటి యొక్క నాడి, చెవు యొక్క నాడి, ముక్కు యొక్క నాడి, ఉపజిహ్వ నాలుక కొననాలుక యొక్క నాడి నాలుగు కలిసి ఒకచోట కలుస్తాయి, అదే శృంగాటకం. ఆ స్థాయికి ఈ జీవుడు అక్కడికి వెళ్ళినప్పుడు ఆ సహస్రారము నుంచి కొననాలుక ఎందు కారే లలా లాలా జలము, అందులో అది అద్వితీయమైనది, బయట ఎక్కడ తాగలేము ఆ జలాన్ని. ఆ ఆ లాలాజలములో ఈ జీవుడు పూర్ణంగా స్నానం చేశాడు. మనకు కురిసే వర్షము కన్నా పైనుంచి పైన పడిన నీరు పట్టుకుంటే పవిత్రం అనుకుంటాం, అంతకన్నా పవిత్రం ఇది. ఇది ఆత్మ ద్వారా వచ్చింది, అది ప్రకృతిని కింద నుంచి ఆవిరైపోయి మళ్ళీ కురుస్తూ ఉంది. కానీ అటువంటి దానిని ప్రమాణికము, ఎందరో ప్రమాణికము ఆ పదం వాడితే ఈశ్వరమ్మ వాడింది, దాన్నే అనువాదం చేసుకుంటాడు ఈయన. కోనకు పైగాను తీర్థపు వాన కురియగాను లోన వెతకి శివ ధ్యానము చెయ్యక కాశీకి పోదురు వాసుని గానక కాశీకి పోవలన తీర్థము మోసుగా రావాలన్న కీర్తనలో ఈశ్వరమ్మ గారు పాడారు. కోనకు పైగాను తీర్థపు వాన కురియగాను లోన వెతకి శివ ధ్యానము చేయక కాశీకి పోదురు వాసుని గానక కాశీకి పోవలనా తీర్థము మోసుకరావల అనే పదం వాడారు. అందుకని ఈ మధ్య కాశీ గంగా కలుషితమైపోయింది, దాన్ని శుద్ధి చేస్తానని చెప్పి మోడీ గారు ప్రధాని అవుతానగానే ఆ నీటిలో స్నానం చేస్తే వెంటనే క్యాన్సర్ వ్యాధులు వస్తాయి, నీళ్ళలో స్నానం చేయొద్దని కూడా చెప్పారు, ప్రకటించారు. విపరీతమైన కాలుష్యం, శవాలన్నీ దాంట్లోనే పాడేస్తుంటారు. ఆ ప్రాంతం ఏంటంటే ఇక్కడ మనం పూడుస్తాం, అక్కడ పాడేస్తే కొన్ని ఖర్చు లేదు, అలవాటు పడ్డాక ఊరుకోవడం లేదు, జనాభా వేసేస్తానే ఉంటారు, ఊరికే కుళ్ళుడు వెళ్ళిపోతూ ఉంటుంది అక్కడ, చూస్తే తట్టుకోలేము. అందుకని భయంకరంగా ఉండే స్నానాలు చేయమాకండి అక్కడ అనే శాసనం ప్రభుత్వమే చేసింది. అట్లాగే మా కాలుష్యం అనేది అంత ప్రమాదంగా వెళ్ళిపోతుంది. కానీ నీలో గారే లాలా జలము మనల్ని బ్రతికిస్తూ ఉంది. ఈ శక్తి సామర్థ్యాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? లాలాజలము కొననాలుక నుంచి వచ్చి ఈ నాలుక మీద అంటుకుంటుంది, అప్పుడే మనకు తేమ ఉంది.
ఈ నేలకని పొద్దాక రోజు మొహం కడుగుతాం. కొన్ని నేలకని ఎవరైనా మొహం కడిగామా? దాని గురించి చెమట తీసామా? అది ఎప్పుడు సర్వశ్రేష్టంగా ఉంటుంది. ఏ తిన్నా దానికి అంటదు. నువ్వు నెయ్యి పదార్థాలు తిను, ఇంకొక పదార్థాలు తిను, ఏ పైన ఏ గంజి తాగు, దానికేముంటుంది? అది స్వచ్ఛంగా పవిత్రంగా ఉంటుంది. అంగుష్ట మాత్రమైన శివలింగము తేజోమూర్తిగా ఉంటుంది. అంగుష్ట మాత్రం అంటే ఇక్కడి నుంచి ఇక్కడి పైకి. అది అటువంటి దివ్యత్వము నీకు ప్రసారం అవుతుంది. ఆ నుంచి ఇంకా నువ్వు ప్రయాణం పైకి చేస్తానగానే ఈ కూటమి జరుగుతుంది. ఈ నాలుగు నాడుల కూటమి. అందుకని వింటానే గ్రహిస్తున్నాం, చూస్తానే గ్రహిస్తున్నాం. ఎక్కడి నుంచి ఉంది? దానికి సర్క్యులేషన్ ఉండాలి కదా. కారణము కారణం లేకుండా కార్యం ఉండదు ఎప్పుడు కూడా. ఆ కారణాన్ని ఎంతని అందుకుంటున్నది? అంతటి దివ్య చైతన్యము ఈ దేహములో ఉన్నది. బయట దానికన్నా గొప్పది ఏదీ లేదు. ఈ లోకములో అంతకన్నా గొప్పది మరొకటి లేదు. నీలో ఉన్నదాన్ని నువ్వు మరిచిపోయి బయట విషయాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వటం, బయట విషయాలకు. అందుకనే ఆ తర్వాత అన్నాడు ఆయన తన మనసును ఒక సఖి అనేగా సంబోధిస్తూ, ఆ స్థానము జరిగిన తర్వాత ఇక లోపల ఇంత అద్వితీయమైనటువంటి స్థితి ఉన్నదా, ఆ ఆనందానికి అనుభూతి అంటే బాగా ఆకలి వేసినప్పుడు ఒక మంచి పదార్థాలు మనకు అందినప్పుడు తింటే అనుభూతి ఉంది, అనుభూతి పొందుతాము. అట్లాగే అంతకన్నా గొప్ప పవిత్రమైన అనుభూతి ఇది. ఇది పొందినప్పుడు ఆ తిన్న పదార్థాల మీద అనుభూతి ఎలా చెప్పుకుంటామో మళ్ళీ మళ్ళీ బాగా ఉన్నాయని, దానికన్నా అతీతమైంది, అద్వితీయమైంది, ఒక పరతత్వానికి సంబాధి సంబోధించినది. అక్కడ అయ్యాక ఆ తర్వాత చెప్పాడు ఇక లింగమూర్తిని దూతమిక కురంగలోచన రావే బిరబిర. కురంగం అంటే లేడీ, లేడీ వంటి కన్నులు గలదారా అని అమ్మవారిని సంబోధించాడు. అమ్మవారికి రెండు పేర్లు ఉన్నాయి, కురంగనయని మురుగనయని రెండు పేర్లు ఉన్నాయి. అమ్మవారిని ఆ ముక్తికాంతనే సంబోధిస్తున్నాడు ఇక. ఆ ముక్తికాంతనే లింగమూర్తిని దూతమిక కురంగలోచన రావే బిరబిర సంగరహితుని కరుణచే నొడయంగ వచ్చును పరమ పదవిక. సంఘాలకు రహితమైనటువంటి అతీతమైన స్థితి ఒకటి ఉన్నది, అది పొందాలి, అదే గొప్పది. అప్పుడు కానీ ఈ భ్రాంతులు భ్రమలు మన కన్నెట్టుకు పోయి ఆ అంత పరమ సత్యానికి అంత గొప్ప మేధ జ్ఞానం కలిగాక ఇవన్నీ అల్పంగా కనబడతాయి ఇక. అందుకనే వాళ్ళు నిశ్చలంగా ఉండగలిగారు. మనమందరము అటువంటి దివ్యత్వాన్ని పొందాలని, అటువంటి స్థితిని మనము పొందటం కోసమే గురువు ఉపదేశాలు ఉన్నాయే తప్ప కేవలం వ్యావహారికంగా కాలక్షేపంగా పబ్బము కాలు గడుపుకోవడానికి కాదని భావించి అందరూ ధన్యులు కావాలని కోరుకుంటూ ఇప్పుడు మన కారంపూడి కోటేశ్వరమ్మ గురువు గారు వారి సందేశాన్ని అందిస్తారు, విందాం.
నా పేరు అసలే మర్చిపోయానుగా, ఎక్కడుంది?
ఆహా, సరే సరే సరే.
నువ్వు ఎంత పొడుగు సాగదీస్తే గెలకొండోడు ఏం చేస్తుంది పొద్దాక?
హరి
నేను పిలిచా మరి రాలేదే.
పిలిస్తే మళ్ళీ కనపడుతున్నాను కనపడుతున్నా వాళ్ళు రెండుసార్లు చెప్పారు కదా. గాయకుడు కూడా చెప్పారు, ఈ పుల్లయ్య గారు వచ్చి చెప్పిండు పలానా పేరు రాయి మామూలు వచ్చిందని.
హరి
ఇక్కడ ఉంది అఖండానంద కాశీరాజు గారు రాసినారు.
నేను పిలిచా.
హరి
పిలిచినవండి కూర్చొని కూర్చొని కుట్లు వెళ్ళాడు పోయాను.
ఆహా,
పోయి మళ్ళీ వచ్చాక అసలు కూర్చున్నారు లేదు.
ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు
సరే సరే, నువ్వే తీసుకునే పర్వాలేదులే, నువ్వే తీసుకుని
మాట్లాడండి, ఏదో నాలుగు మాటలు వెళ్ళిపోతాం చేస్తానికి.
గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
కరెక్టే కరెక్టే. ఇప్పుడు నేను కన్ఫ్యూజ్ అయ్యాను, పేర్లు పిలిచాను మీరు చెప్పారనుకుంటున్నా, మీరు చెప్పారని అనుకుంటున్నా, పేర్లు పిలిచాను కదా.
చెప్తే మళ్ళీ నేను ఎందుకు కూర్చుంటా?
హరి ఓం శ్రీ గురుభ్యో నమః.
అది సంగతి.
అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగన సదృశ్యం తత్వమస్యాది లక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తన్మమామి. ఓం నీ పాద కమల సేవయున్ నీ పాదార్చకులతోడి నెయ్యమున్ నితాంత పార అపార భూతదయున్ తాపస మందార మాకు దయచేయగదే, తాపస మందార మాకు దయచేయగదే. ఓం. ఇవాళ చాలా సుదినమైన రోజు. ఎందుకంటే ఎందుకంటే ఇవాళ ఎల్లయ్య గారు మొదటి నుంచి కూడా మాకు చాలా సన్నిహితులు. వారికి మాకు రెండు మూడు నెలలు తేడానే ఉపదేశం పొందడానికి. వారేమో దసరా అప్పుడు ఉపదేశం పొందారు, మేమేమో శివరాత్రి అప్పుడు ఉపదేశం పొందాము. ఇంతే తేడా. అప్పటి నుంచి ఇప్పటికి అంతకుముందే తెలుసు అనుకో. మా చెల్లె దగ్గరికి వస్తూ పోతూ చూస్తూ గుళ్ళో కాసేపు బాగా ఉపన్యాసాలు చెప్పేవాళ్ళు. ఉపదేశం తీసుకోదలికే అట్లా కూర్చొని వెళ్ళేవాళ్ళం. అట్లాంటి ఇంక ఉపదేశం తీసుకున్నాక ఒక గురువు బిడ్డలు అయి బాగా కలిసిమెలిసి ఉంటాం, చాలా సన్నిహితంగా ఉన్నాం. ఈ చాతుర్మాస దీక్షలు పెట్టే ముందు ఆ సంవత్సరమే మేమిద్దరం కలిసి కూడా నలభై రోజులు మౌన దీక్ష గురుగారు చేయమని చెప్పారు మాకు. నేను కూడా ఇక్కడికే వచ్చి ఈ కొత్త పాలెంలోని కూర్చొని నలభై రోజులు మౌన దీక్ష చేశాము మీ ఇద్దరు. అలాగా ఇంకా తర్వాత ఆ సంవత్సరమే చాతుర్మాస దీక్షలు పెట్టారు. ఇరవై ఒక్క సంవత్సరం రాశారు. ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి తప్పనిసరిగా ప్రతి సంవత్సరం పెడుతూనే ఉన్నారు, అందరిని పిలుస్తున్నారు, చక్కగా చేస్తూనే ఉన్నారు. మరి ఎలా లేకపోయినా కూడా విజయలక్ష్మి చక్కగా దాన్ని నిర్వహించి చక్కగా అది దేదీప్యమానంగా పూర్తి చేయటం చాలా ఆనందదాయకంగా ఉంది.
చాతుర్మాస దీక్షలు అంటే నాలుగు నెలలు తప్పనిసరిగా చేస్తాము అని అంటారు కదా. అయితే దీనికి ఒకసారి వ్యాసుల వారట ఆ సరస్వతి నది ఒడ్డున కూర్చొని దీర్ఘంగా ఆలోచిస్తున్నారట. ఏమని, నేను భారతం రాశాను, మరి రామాయణాన్ని రచించాను, మళ్ళీ అలాగే పురాణాలు పద్దెనిమిది పురాణాలు రాశాను, వాటికి ఉప పురాణాలు రాశాను, ఇన్ని చేశాను, కానీ నాకు ఎందుకని మనశ్శాంతి మనస్తృప్తి కలగట్లేదు అని ఆలోచిస్తూ అదొక దీర్ఘంగా కూర్చున్నారట. అప్పుడు అక్కడికి నారదుల వారు వచ్చి, ఏంది మహానుభావ అలా దిగులుగా కూర్చున్నావు ఎందుకని అని అడిగారు. అడిగితే చెప్పారట, నేను ఇన్ని చేశాను కదా, మరి నాకెందుకని మనస్తాపంగా ఉంది, మనసు తృప్తికి కలగట్లేదు నాకు అని అడిగారు. అయితే ఇన్ని చేసావు కానీ ఇన్ని పురాణాలు రచించావు, మరి ఉప పురాణాలు రచించావు, పద్దెనిమిది పురాణాలు రచించావు, మరి భారతం రాశావు, ఇన్ని చేసావు కానీ పరమాత్మను పొగుడుతూ ఒక్క రచన కూడా చేయలేదు కదా, ఆ మహానుభావుని పొగుడుతూ రచన చెయ్యి, నీకు మనస్తృప్తి కలుగుద్ది అని చెప్పారట. అప్పుడు ఆ నది ఒడ్డున కూర్చొని తపస్సు చేస్తే ఆయనకి భాగవతం రాయాలి అని బుద్ధి పుట్టిందట. దానికి పేరు భాగవతం అని పెట్టి ఆ పరమాత్మని, కృష్ణ పరమాత్మని పొగుడుతూ చక్కగా రాశారట. అప్పుడు ఈ రాసే ముందుగా ఈ నారదుల వారు చెప్పాడంట, స్వామి నేను కూడా ఇదివరకు ఒక దాసి కొడుకుని పూర్వజన్మలో, అయితే అక్కడ మా అమ్మ నాలుగేళ్లలో పనిచేసి వచ్చి ఏదో కలిగిని తీసుకొచ్చి నాకు పెట్టేది, నేను తిని ఏదో భక్తి చేసుకుంటూ ఉండేవాడిని. శాపవశాత్తు దాసి కొడుకుగా పుట్టాడు. ఎందుకంటే ఆ ఆయన మానసపుత్రుడిగా తొమ్మిది మంది పుట్టారు కదా.
బ్రహ్మదేవుడి మానసు.
ఈ బ్రహ్మదేవుడికి మానసపుత్రుడిగా పుట్టినప్పుడు అందరినీ లోక కళ్యాణం కోసమయ్యి ఈ సంతానోత్పత్తి చేయమని పంపిస్తే నేను చేయను అంటాడు ఈయన. చేయనంటే ఎందుకు చెయ్యవు, వీళ్ళందరూ చేసినప్పుడు నువ్వెందుకు చెయ్యవు, చేయాల్సిందే అంటే సనసనందాలు వెళ్ళిపోయారు కదా, అట్లా నేను కూడా వెళ్తాగా నేను చెయ్యను అంటారు. అందుకు ఆయన శాపం పెట్టారు, నువ్వు దాసి కొడుకుగా పుట్టుగాక అని. ఆయన దాసి కొడుకుగా పుట్టాడు. ఆ దాసి కొడుకుగా పుట్టిన తర్వాత ఇట్లాగే చాతుర్మాసాలు వచ్చినాయి. చాతుర్మాస మాసాలు వచ్చినప్పుడు ఆ అందరూ కూడా మునీశ్వరులు అందరూ కూడా ఒక చోట చేరి ఒక మాట అనుకొని ఆ ఒక ఇంట్లో కూర్చొని మనం నా పురాణాలు ఇతిహాసాలు చెప్పుకుంటూ ఈ నాలుగు నెలలు గడుపుదాము అనుకుంటారు. అనుకున్నప్పుడు అక్కడ ఉన్నప్పుడు బ్రాహ్మణుడు అన్నాడు, మా ఇంట్లోనే ఉండండి, ఇక్కడే చేసుకోండి అంటే మనకు వండి పెట్టేది ఎవరంటే ఆయన వండి పెట్టేది నారదుల వారి వాళ్ళ అమ్మ. ఏమే మనందరికి వండి పెట్టితే ఇబ్బంది ఏమి ఉండదు అని అడిగి నేను వండి పెడతాను స్వామి అని చెప్పింది. ఇక అక్కడే ఉండిపోయి అందరు కూడా ఆ తప చేసుకోవటం, మంచి సత్స సత్సంగాలు చెప్పుకోవటం, అలా కాలం గడిచిపోతూ ఉంది. ఈ నారదుల వాడు చిన్న పిల్లవాడు, ఐదేళ్ల పిల్లాడైనా కూడా అక్కడే కూర్చొని వాళ్ళ మాటలు వింటూ కూర్చునేవాడు. పిల్లాడు కదా, ఆడుకోవటానికి పోవటం కానీ అట్లా ఏం చేయట్లా, అక్కడే కూర్చొని వాళ్ళ మాటలు వింటము, వాళ్ళు ఏదైనా అడగగానే గబుక్కుని పోయి తీసుకొచ్చి పెట్టడము అట్లా చేస్తున్నారు. ఇలాగా నాలుగు నెలలు గడిచిపోయింది. ఈ నాలుగు నెలలు గడిచిపోయిన తర్వాత ఆ వాళ్ళు వెళ్తూ వెళ్తూ ఆ మహాత్ములందరూ కూడా, బాబు ఇంత చిన్న వాడు అయినా కూడా నువ్వు చక్కగా చేసావు, నీకు ఉపదేశం చేస్తాము, నువ్వు సాధన చేసుకోమని ఉపదేశం చేస్తారట. అప్పుడు ఉపదేశం చేసినాక ఆయన ఆ ఉపదేశం మూలాన సాధన చేసుకుంటూ ఉంటుంటే వాళ్ళ అమ్మ ఏం చేస్తుంది, ఒకరోజు ఒక వాళ్ళకి ఒక ఆవు ఉంది, ఆ ఆవును పాలు తీయటానికి సాయంత్రం పూట దొడ్లో పోతే పాము కాటేసి చనిపోద్ది. ఎప్పుడైతే వాళ్ళ అమ్మ చనిపోయిందో, నాకు ఒక్క తల్లే కదా, నాకు ఎవరు లేరు కదా అని ఏడవటం ఏమి ఏడవలా, ఉన్న బంధం కూడా తెగిపోయింది అనుకొని ఇక అడవిలో పోయి శుభ్రం కూర్చొని తపస్సు చేయటం మొదలుపెట్టాడు. తపస్సు చేస్తుంటే చేయగా చేయగా కొన్నాటికి విష్ణుమూర్తి అట్లా దర్శనం ఇచ్చినట్టే ఇచ్చి మాయమైపోయాడట. ఆయనకి సంతృప్తిగా లేదు, ఎందుకంటే ఆ దర్శనం బాగా పూర్తి కాలేదని. ఇక ఆ స్వామిని నేను ఇంకా బాగా చూడాలి, నాకు దర్శనం బాగా అందలేదని ఇంకా బాగా దీక్షగా తపస్సు చేయటం మొదలుపెట్టాడు. ఆ మొదలు పెట్టినప్పుడు చేయగా చేయగా కొన్నాటికి ఆకాశవాణి పలికిందట, ఈ జన్మలో ఇది నీకు లేదు, ఇది ఈసారి జన్మకి ఆయన బ్రహ్మ మానసపుత్రుడిగా మళ్ళీ జన్మించి ఆయన విష్ణుమూర్తి నామాన్ని స్మరించుకుంటూ నువ్వు చేసుకోవటానికి అవకాశం ఉంటుంది, ఇప్పుడు ఇంతేను అని చెప్తే ఆయన జీవితం వెళ్ళిపోయిన దాకా అట్లా తపస్సు చేసుకుని తపస్సు చేసుకుంటూ అంతే వెళ్ళిపోయాడని నా కథ ఇది. కాబట్టి నువ్వు కూడా శ్రీహరిని ఈ జన్మలో చక్కగా ఆయన నామాన్ని స్మరించుకుంటూ ఇట్లా తిరుగుతున్నాను కదా, నువ్వు కూడా ఆయన కథని అట్లాగా వర్ణించుకుంటూ రాస్తే నీ జన్మ కూడా ధన్యమైంది అంటే అప్పుడు పోతంగా వ్యాస మహర్షి వారు నేను
అదే చాతుర్మాస ప్రా
ఆ చాతుర్మాస దీక్ష గురి చేసిన తర్వాత ఆ మహానుభావుడు వ్యాసుల వారు ఇక అప్పుడు మొదలుపెట్టి భాగవతం రాయటం మొదలుపెట్టారట. ఆయనకి తపస్సు చేస్తే భాగవతం అని గుర్తొచ్చిందంటే ఆ భాగవతాన్ని రాయటం మొదలుపెట్టి భాగవతం పూర్తి చేసి ఆ మహానుభావుని చక్కగా ఆయన కీర్తించటం, ఆయన వర్ణించటం, ఆయన కళల్లో ఏదైతే కనపడుతుందో అది మొత్తం వర్ణించుకుంటూ భాగవతం రాశారని చెప్తారు పెద్దలు. కాబట్టి అలాంటి భాగవతం ఎన్నా చదివినా మనకి పుణ్యం వస్తుందని పెద్దలు చెబుతున్నారు. అలాగే వశిష్ఠుల వారు విశ్వామిత్రులు కూడా ఒకసారి ఈ చాతుర్మాసం గురించి చెప్పుకున్నాను చిన్న ఇది.
వచ్చేసి విశ్వామిత్రుల వారు ఒకసారి సభ పెట్టి ఆ సభలో అందరికీ పూర్తయిన తర్వాత ఈ వశిష్ఠుల వారికి ఒకరోజు తపస్సు దానం చేశాడట. తపస్సు దానం చేస్తే ఆ సరిపోయింది, ఆయన వెళ్ళిపోయారు ఎటోళ్ళు అటు. ఆ తర్వాత వశిష్ఠుల వారు మళ్ళీ ఇట్లా సత్సంగం పెట్టి, ఆ సత్సంగం పెట్టిన తర్వాత సత్సంగం అయిపోయిన తర్వాత ఐదు భాగాలు చేసి ఒక భాగాన్ని విశ్వామిత్రుడికి ఇస్తాడంట. ఆయన ఒప్పుకోడట. నేను మా ఇంట్లో సభ పెట్టిన రోజు ఒక రోజు తపస్సు చేసినంత నీ దారిపోసాను, నువ్వేమో పెట్టింది నా నాలుగు గంటలు, ఆ నాలుగు గంటల్లో ఒక గంట నాకు దారిపోస్తావా, ఐదో భాగం ఇస్తావా నువ్వు, అటు నాకు వద్దు అంటాడంట. నీ చేసిన తపస్సు కంటే కూడా ఈ ఐదో భాగం చాలా గొప్పదని ఎంత చెప్పినా ఆయన నిండంట. వినపోయేసరికి సరే నన్ను పెద్దలు తీసుకొచ్చి అడుగు, ఈ సత్సంగం గొప్పదో నువ్వు చేసిన తపస్సు గొప్పదో విందాము అని అంటారు. అన్నప్పుడు సరే మనం ఎవరిని తీసుకురావాలంటే అప్పుడు సూర్యుల వారిని, అగస్త్యుల వారిని, అట్లాగే ఆదిశేషుల వారిని, ఈ వాయుదేవుల వారిని తీసుకొద్దామని ఆయన నిర్ణయించుకుంటారు. ఎవరు పోతారంటే నేనే వెళ్తానని విశ్వామిత్ర వాళ్ళు వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత సూర్యుడి దగ్గరికి వెళ్ళి, స్వామి మా ఇద్దరికి ఇట్లా వాదన వచ్చింది, నువ్వు వాదన తీర్చాలి, వచ్చి మాకు న్యాయం చెప్పండి అంటారు. బాగానే ఉంది చెప్తాను, కానీ నేను కాసేపు లేకపోతే లోకమంతా చీకటి అయిపోద్ది, కాబట్టి నాకు తగ్గ వెలుగు ఇక్కడ పెట్టు, నేను వస్తాను అని చెప్తాడు. అనేసరికి బాగానే ఉంది, నీకు తగ్గ వెలుగు నేను ఎక్కడ తెచ్చాను, నువ్వు రాకపోతే మళ్ళీ వస్తారు. అట్లాగే వాయుదేవులు వారి దగ్గరికి వెళ్తారు. స్వామి మీరన్నారండి సూర్యులు వారు రాలేదు అని అడుగుతాడు. అడిగినప్పుడు ఆయన అంటారు, వస్తానయ్యా, కానీ నేను కాసేపు గాలి వేసకపోతే ఈ లోకం అంతా స్తంభించిపోద్ది, కాబట్టి నాకు తగ్గ గాలి వీచే పరికరాన్ని ఇక్కడ పెట్టు, నేను కూడా వస్తాను అని అంటాడు. అనేసరికి బాగానే ఉంది, అంత గాలి వీసే పరికరాన్ని నేను ఆడ తెచ్చాను, నువ్వు రాకపోతే మళ్ళీ అంటాడు. అట్లాగే ఆగస్టుల వారి దగ్గరికి వెళ్తారు. స్వామి మీరు రండి, మీరన్నారండి అని అడుగుతాడు. వస్తాను, నాకు ఇబ్బంది ఏం లేదు, ఈ దక్షిణ భాగాన్ని నన్ను కూర్చోబెట్టారు స్వామి విష్ణుమూర్తి, మరి నేను లేచానంటే పైకి లేసుద్ది ఈ భాగం, కాబట్టి నాకు తగ్గ బరువు ఇక్కడ పెట్టు, నేను వస్తానంటాడు. బాగానే ఉంది, నీ అంత బరువు నేను ఎక్కడ తెచ్చాను, ఆయన వెళ్ళిపోతాడు. ఆదిశేషుల వారి దగ్గరికి వెళ్తాడు. పోనీ మీరన్నారండి స్వామి అని అడుగుతాడు. వస్తాను ఎందుకు రాను, నేను కానీ యువతలకు వస్తే భూమి మొత్తం నీళ్ళలో మునిగిపోద్ది, కాబట్టి ఈ భూమిని మోసే పరికరం ఏదన్నా ఇక్కడ పెట్టు, నేను వస్తాను అంటాడు. అంత పరికరం నేను ఆడ తెచ్చాను, నేను వెళ్ళిపోతాడు. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత మరి ఏది వాళ్ళు నీళ్ళు రాలేదు ఏంటి అంటే అంటాడు, వాళ్ళకి ఎవరు తీరికెళ్ళేవాళ్ళు రారంట అంటారు. ఇంకా అప్పుడు వశిష్ఠుల వారు అంటారు, నేను తీసుకొస్తాను మీ దయ ఉంటే అని స్వాములు అందరితో కూర్చొని అంటారు. సరే వెళ్ళి తీసుకురమ్మంటారు. ఆయన వెళ్తారు. వెళ్ళి సూర్యుడి దగ్గరికి వెళ్ళి, స్వామి మీరు రావాలి అంటే ఇందాక ఈయన విశ్వామిత్రుల వారు వచ్చారు కదా, చెప్పాను కదా నేను వస్తాను, కానీ నాకు తగ్గ వెలిగే పరికరాన్ని ఇక్కడ పెట్టి నేను వస్తానంటాడు. సరే స్వామి, నేను ఇవాళ సత్సంగం చేశాను, దాన్ని ఐదు భాగాలు చేశాను. ఒక భాగం విశ్వామిత్రుడికి ఇస్తాను అన్నాను, ఒక భాగం ఈ రుద్రాక్షకి ఇస్తున్నా. ఓ రుద్రాక్ష నువ్వు వెలుగుని అక్కడ పెడతాడు, అది దేదీప్యమానం వెలుగుతుంటుంది. సరే వస్తాను పదా అని వస్తుంటారు. ఇక అట్లాగే ఈ వాయుదేవుల వారి దగ్గరికి వెళ్తారు. రండి స్వామి అంటే ఇందా చెప్పాను విశ్వామిత్రుల వారికి, మరి నా గాలి వీల్చడానికి తగ్గ పరికరం ఇక్కడ పెట్టు, నేను వస్తాను అంటారు. సరే స్వామి, ఇవాళ చేసిన సత్సంగంలో ఒక భాగం సూర్యుల వారికి ఇచ్చాను, ఒక భాగం విశ్వామిత్రుల వారికి ఇచ్చాను, ఇంకా మూడు భాగాలు ఉన్నాయి కదా, ఒక భాగం విష్ణుకర్రకి ఇస్తున్నాను, ఓ విష్ణుకర్ర నువ్వు విసురే నాకు పెడతారు, అది దేదీప్యమానం విసురుతుంటుంది. ఇక ఆయన సరే వస్తాను పదని ఆయన బయలుదేరతారు. అందరు కలిసి అగస్త్యుల వారి దగ్గరికి వెళ్తారు. అగస్త్యుల వారు అంటారు, ఇందాక విశ్వామిత్రుల వారు వస్తే చెప్పాను కదా, మరి నాకు తగ్గ బరువుని ఇక్కడ పెట్టి నేను వస్తాను, లేకపోతే దక్షిణ భాగం పైకి లేచింది భూమి అంటారు. అనేసరికి ఆయన కమండలం ఉంటుంది, ఓ కమండలమా నువ్వు ఇక్కడ కూర్చో, ఇప్పుడు నీకు ఒక భాగం ఇస్తున్నాను, వాళ్ళ ముగ్గురికి మూడు భాగాలు ఇచ్చాను కదా, నాలుగో భాగం ఈ కమండలానికి ఇస్తున్నాను, ఓ కమండలమా ఇక్కడ కూర్చొని పెడతారు, సరిపోద్ది, సరే నేను కూడా వస్తున్నా పదా అని వస్తారు. ఇక అందరూ కలిసి ఈ ఆదిశేషుల వారి దగ్గరికి వస్తారు. స్వామి మీరు కూడా రండి అంటారు. అంటే నేను ఇందాక విశ్వామిత్రుల వారు చెప్పాను కదా, మరి నా ఈ భూమిని మోసే బరువుని ఇక్కడ పెట్టండి అని చెప్తారు. అనేసరికి సరేను, ఇప్పుడు నలుగురికి నాలుగు భాగాలు ఇచ్చాను కదా, ఇంకొక భాగం ఉంది, ఆ ఒక్క భాగాన్ని ఈ యోగదండానికి ఇస్తున్నా, ఓ యోగదండమా నువ్వు భూమిని మోయి నాకు బాగా పెడతారు, అది నిలబడిపోద్ది. సరే సరిపోయింది కదా, నేను వస్తా పదా అని ఈ నలుగురిని తీసుకొని విశ్వామిత్రుల వారి దగ్గరికి వస్తారు. మరి ఏంటి చెప్పమన్నా మమ్మల్ని సాక్ష్యాన్ని తీసుకొచ్చారు ఏంటండి అని విశ్వామిత్రుల వారిని అడుగుతారు. స్వామి మీరందరూ వచ్చేసరికి అర్థమైంది, మరి అంతంత బరువులు మోసే అన్నీ సరిపోయినాయి కదా, నాకు కూడా సరిపోద్ది, మీరు చెప్పే పల్లె స్వామి నేను అని దండం పెట్టాడట. సరిపోయింది.
ఆపేసే.
కాబట్టి ఆ సత్సంగానికి ఎంత బలం ఉంది కాబట్టి వారు ఆ మహాత్ములు చేసిన సత్సంగానికి అంత బలం ఉన్నా మనం చేసే సత్సంగానికి కూడా మనకు కూడా ఎంతో బలం ఉంటుంది. కాబట్టి సత్సంగం చాలా గొప్పదని పెద్దలు చెప్పారు. కాబట్టి మనం కూడా ప్రతి సత్సంగానికి ఉపదేశం పొంది సాధన చేసుకొని ప్రతి సత్సంగానికి పోయి ఏంటంటే మన జీవితాలు ధన్యమైతే చెబుతా. సరే నాకు ఇచ్చిన టైం అయిపోయింది అన్నారు. ఓం తత్సత్.
మంచిది. కోటేశ్వరమ్మ గారు ఒక ఉపమానంగా సందేశం ఇచ్చారు. ఇక్కడ సత్సంగము యొక్క ఫలము గొప్పది అంటే కేవలం అది కంటికి కనపడటం లేదు, కానీ దాని గొప్పతనం ఏంటో అనేది కొద్దిగా పురాణ రూపంలో కొద్దిగా ఇచ్చారు. దానిని వివరించారు కనుక వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు తమరి పేరు ఆ, అఖండానంద షేక్ కాశం గారు కంబం వాస్తవ్యులు, వారు వారి అమూల్యమైన.